హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేనైతే టమాటా రైస్ చేస్తున్నా. మధ్యాహ్నం అన్నం మిగిలిపోయింది, ఇప్పుడు ఇంకా తినాలంటే అసలు తినలేమండి. కొంచెం కష్టం అనుకోకుండా ఒక 10 నిమిషాలు ఇక్కడ చేసి నిలబడి రెడీ చేశాను అనుకోండి, అన్నం కూడా సేల్ అయితే కొంచెం రుచిగా కూడా తినొచ్చు. ఫస్ట్ ఏం చేయాలంటే ఇంకా ప్యాన్ పెట్టి ఉల్లిపాయ కట్ చేసి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసా టేస్ట్ కోసం. ఆ తర్వాత మీ ఇష్టం, ఒక 2 టమాటాలు వేసుకుంటే బాగుంటుంది. నేనైతే ఒకటే వేసా, అన్నం తక్కువగానే ఉందని వేసాక మొత్తం బాగా ఫ్రై అయ్యాక అయిన తర్వాత కొంచెం కారం, తర్వాత సాల్ట్ వేసుకోవాలా రుచి కోసం. ఇంకా ఫ్రై అవుతుంది కదా టమాటాలు కూడా. ఇంకా అన్నం అయితే వేసేస్తున్నా ఫ్రెండ్స్. కారం ఉల్లిపాయలు వేసా, ఉల్లిపాయ వేసాక ఒక 2 పచ్చిమిరపకాయలు, టమాటా, కారం, సాల్ట్ వేసేసా. బాగా ఫ్రై అయిపోయింది. అల్లం పేస్ట్ కూడా వేసారండి, మర్చిపోయా చెప్పడం. ఇప్పుడు ఇంత అన్నం తినాలంటే నేను తినను, మా ఆయనకు కూడా ఏం పెడతా, అందుకని ఇప్పుడు ఇలా చేశాను అనుకోండి టేస్ట్ ఉంటుంది, అన్నం కూడా సేల్ అయినట్టు ఉంటుంది అన్నమాట. అందుకని అన్నం అసలు పారేయను నేను, ఎప్పుడు మిగిలినా ఇలాగే చేస్తుంటా. అసలు ఈరోజు అయితే లెమన్ రైస్ చేద్దాం అనుకున్నా కానీ నిమ్మకాయలు లేవు. ఎందుకంటే 4 నిమ్మకాయలు ఉంటే బండి కాడ కస్టమర్స్ వచ్చి ఉల్లిపాయ బజ్జీ కావాలన్నారు. ఇంకా వాళ్ళ కోసం ఉల్లిపాయ బజ్జీలో కంపల్సరీ నిమ్మకాయ వేయాల్సింది. నిమ్మకాయ కట్ చేసి, లేకపోతే టేస్ట్ ఉండదు. ఉల్లిపాయ బజ్జీ కట్ చేసి దాంట్లో ఉల్లిపాయ పెట్టి లైట్గా కారం జల్లుతాం. తర్వాత నిమ్మకాయ చెక్కేసి దాని మీద పిండుకొని తినేస్తారు, చాలా సూపర్గా ఉంటుందండి అట్లా చేస్తే. ఇంకా ఆ విధంగా ఈరోజు అయితే నిమ్మకాయలు అయిపోయినాయని ఇలా టమాటా రైస్ చేసా. మధ్యాహ్నం చిక్కుడుకాయ కర్రీ చేశాను కదా, ఆ చిక్కుడుకాయ కర్రీ టమాటా రైసు కొంచెం పెరుగుంది. ఇంకా ఈ పూటకైతే సరిపోయింది ఫ్రెండ్స్. మరి మీరేం చేశారు డిన్నర్లోకి? నేనైతే టమాటా రైస్ చేస్తున్నా. ఎప్పుడు వంటేనా ఇంకేం లేదా అనుకోబాకండి, ఎందుకంటే నేను బయటికి వెళ్ళటం చాలా తక్కువ అన్నమాట. నేను ఎంచుకుంది కూడా కుకింగ్ వీడియోస్ అన్న, అందుకని నాకు వంటలు బాగానే వస్తాయి, పర్వాలేదు కాబట్టి మొత్తం ఇంకా ఇదే చేస్తున్నా ఫ్రెండ్స్. ఎప్పుడన్నా బయటికి వెళ్తే కూడా అవి కూడా పెడుతున్నాగా వీడియోస్, ఇసుకు కాకుండా కొంచెం చూసి నా ఛానల్కి సబ్స్క్రైబర్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఏదన్నా కానీ ఇంకా ఏం చేయాలన్నా మాకు ప్రజలే కాబట్టి ఇంకా మా ఒక్కళ్ళతో ఏం అవ్వదు యూట్యూబ్ ఛానల్ అంటే. అందరు ఎంచుకొని లైక్స్ ఇచ్చి సబ్స్క్రైబర్స్ పెరిగితేనే ఇంకా ఎవరైనా పైకి రావాలంటే అది. ఇప్పుడు చాలా మందికి డబ్బులు వస్తాయని చూస్తున్నా చెప్తుంటే నేను కూడా అనుకుంటుంటా, నేను కూడా ఏదో ఒక రోజు అలా చెప్తానని నాకు గట్టి నమ్మకం ఉంది. అది ఫ్రెండ్స్, నాకు కూడా నా ఛానల్కి సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబర్ చేసేయండి ఫ్రెండ్స్. కొంచెం కొత్తిమీర జల్లుదాం.
ఇంకా కొత్తిమీర జల్లేసి ఇంకా ఆపేయటమే. టేస్ట్ ఎలా ఉందో చూసేద్దాం. టేస్ట్ మట్టి చెప్పే పని ఉన్నదండి, ఎందుకంటే నా వంటల మీద నాకు అంత నమ్మకం. ఏది చేసినా అసలు అందరు మెచ్చుకొని బాగుంది అంటారు, కానీ బాగలేవు అనే వాళ్ళు ఉన్నారు. చూస్తే మా టిఫిన్ బండి కాడ కూడా అంతే, అసలు బోండాలు అయితే చాలా టేస్ట్గా ఉంటాయి. నీ వస్తువు నువ్వు అలాగే చెప్తా ఉంటారు అనుకుంటారు, కానీ కాదండి. నేను ఏ సరుకు చేసినా అసలు ఆగవు, బాగా చేస్తా, క్వాలిటీ కూడా బాగుంటుంది. ప్రతిదీ వాళ్ళు ఇంకా మాకు జనం వస్తున్నారంటే ఎంత నమ్మకంగా టేస్ట్గా చేస్తే వస్తారు, లేకపోతే రారండి. అలాగే చేస్తాం. మా 10 రూపాయల లాభం కోసం క్వాలిటీ బాగలేని తెచ్చి మట్టి అసలు ఏము. మా వారు ఎప్పుడన్నా కొంచెం నాసి రకం టమాటాలు అదే తీసుకొచ్చేటప్పుడు ఏమన్నా బాగలేకపోయినా పడేస్తా, కానీ అస్సలు నేను రాజీ పడను. అదన్నమాట ఫ్రెండ్స్. ఎందుకంటే పైన దేవుడు చూస్తుంటాడు. మేము ఒక 20 రూపాయల కోసం అట్టా అలాంటి పనులు చేస్తే మళ్ళీ ఏదో ఒకటి దేవుడు పెడతాడు దండగా. అందుకని మేము మనస్ఫూర్తిగా ఇష్టంగా చేస్తే అల్లా అదే మాకు లాభం ఇస్తాడు. అదన్నమాట. అది ఫ్రెండ్స్, సరే ఉంటా మరి. వీడియో నచ్చిద్ది అనుకుంటున్నా, నచ్చితే లైక్ ఇవ్వండి.